హాయ్, హలో, నమస్తే. It's me Mouni moons. మీకు టైటిల్ చూడంగానే అర్థమైపోయింది కదా, ప్రోటీన్ ఫుడ్. ప్రోటీన్ ఫుడ్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది మా పాపను చూస్తేనే తెలుస్తుంది. మా పాపకు వచ్చేసి 8th or 9th month అన్నమాట. మా పాప చాలా యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా ఉండడానికి కారణం ఏంటంటే ప్రోటీన్ ఫుడ్ అండి. మన షాపుల్లో కొన్ని ఏమేమో వాళ్ళు చేస్తారో తెలియదు. సో నేను చూపించిన ఐటమ్స్ ప్రకారం మీరు ట్రై చేయండి. తనకి బోన్ వెయిట్ ఎక్కువ వస్తుంది. ప్లస్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవన్నమాట. మన ఒంటి మీద తెల్ల మచ్చలు అలాంటివి ఉన్నా పోతాయన్నమాట. బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. బూస్ట్, హార్లిక్స్లో ఏం అవసరం లేదండి. నేను చూపించిన ఐటమ్స్ మీరు తయారు చేసి మీ పిల్లలకు పెట్టండి. పాలల్లో వేసి టేస్టీగా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఆ ప్రాసెస్ ఏందో నేను చూపిస్తాను. సో దానికి ఏమేమి కావాలి ఏంటనేది మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఇవి ఏంటంటే వచ్చి పొద్దుతిరుగుడు విత్తనాలండి, వాల్నట్స్ అన్నమాట. ఇవి వచ్చి ఎండు ఖర్జూరము. మీకు గుమ్మడి విత్తనాలు కూడా చూపిస్తున్నా. గుమ్మడి విత్తనాలు కూడా అండి. గుమ్మడి విత్తనాల్లో కూడా మనకు విటమిన్స్ ఉంటాయి. సో మీకు చూపించాను కదా, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, పుచ్చకాయ విత్తనాలు, ప్లస్ సన్ఫ్లవర్ విత్తనాలు, వాల్నట్స్, ప్లస్ గుమ్మడికాయ విత్తనాలు అన్నమాట. ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ చేసుకునే విధానం చూపిస్తున్నాను. మనం ముందుగా గ్యాస్ ముట్టించుకొని ఒక బాండిలు పెట్టి హీట్ అయినాక ప్రతి ఐటెంని వచ్చి బ్రౌన్ కలర్లో వేయించండి. సో నేను వేయించిన ఐటెం మీకు చూపిస్తున్నాను. అది మొత్తము కొంచెం మాడిపోకుండా చూడండి. మనకి ఎలా వస్తుందంటే నువ్వులు ఉండల్లాగా వచ్చేస్తుంది ఆ పొడి. మనకి బాగా వేయించి ఒక్కొక్క ఐటెం పక్కన పెట్టుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో పట్టుకోండి. మిక్సీలో పెట్టిన తర్వాత చాలా మెత్తగా వచ్చేస్తుంది మనకి. మెత్తగా వచ్చేసినప్పుడు ఏం చేయాలంటే మనకి మీరు జల్లెడి పట్టాలి అని అనుకుంటారు. సో జల్లెడి పెట్టడానికి రాదండి. అది చూపించిన ఈ ఐటమ్స్ మొత్తం మేము హాఫ్ కిలో తీసుకొచ్చాం. హాఫ్ కిలో వచ్చేసి మనం న్యాచురల్గా చేసుకుంటే మన పిల్లలకి బయట ఎలా చేస్తారు ఏంటి అనేది మనకి డౌట్స్ ఉంటాయి, తీసుకోలేము. మనం ఇంట్లో చేసుకుంటే చాలా నీట్గా చేసుకుంటాము, చాలా మంచిగా ఉంటుంది. చూడండి, దీని ఫ్లేవర్ కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకి ఎలా అంటే నెయ్యి వేసి ఒక సున్నుండి కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మా పాపకైతే చిన్నప్పటి నుంచి పెడుతున్నాము, అంటే పాలు తాగే మన డబ్బా పాలు తాగేటప్పటి నుంచి. సో మా పాప చాలా మంచిగా ఇష్టంగా తింటుంది. ఇవన్నమాట ఐటమ్స్ మొత్తం. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చాలా మంచి వస్తుంది అన్నమాట. 1 or 2 table స్పూన్లు మాత్రమే కాబట్టి పిల్లలు రేపు పెద్ద అయినా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. బోన్ వెయిట్ పెరుగుతుంది. మనం బోన్ వెయిటే కాబట్టి కావాల్సింది. మీరు ఇలా ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు. మీరు బూస్ట్లో, హార్లిక్స్ డబ్బాలు ఏం కొనవసరం లేదండి. చాలా న్యాచురల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే విధానం. Please subscribe my channel, support my channel అన్నమండి. Thank you so much. Bye.